హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, టాలీవుడ్ స్టార్ హీరో అయిన అల్లు అర్జున్పై కేసు నమోదు చేయబడిందండి. నంద్యాలలో ఈయన అయితే నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి పర్మిషన్ లేకుండా వేలాది మందితో కలిసి ర్యాలీలో పాల్గొన్నందుకైతే ఇవి ఫిర్యాదు చేయడం జరిగింది. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. సో ఈయన అల్లు అర్జున్ రిటర్నింగ్ అధికారి పర్మిషన్ లేకుండా వేలాది మందితో కలిసి ర్యాలీలో పాల్గొంటున్నందుకు పలువురు ఫిర్యాదు చేశారు. దీంతో నంద్యాల 2 టౌన్ పోలీస్ స్టేషన్లో అయితే ఐపీసీ 188 సెక్షన్ కింద అయితే కేసు రిజిస్టర్ చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ మేరకు నంద్యాలలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పటికీ నంద్యాల వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ గారు అయితే నివాసానికి రావడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో బన్నీని చూడడానికి ప్రజలు వేలాదిగా రావడంతో స్థానికులు ఇబ్బంది పాట్లు పడ్డారని ఫిర్యాదులో పేర్కొన్నారండి. సో ఈ విధంగా election code 31 AP act section 144 అమల్లో ఉన్నందున నంద్యాల నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి పర్మిషన్ లేకుండా వేలాది మందిని కలవడం నేరమని ఫిర్యాదు చేశారు. దీంతో స్పెషల్ డిప్యూటీ తహసీల్దారు ఫిర్యాదు మేరకు అయితే నంద్యాల 2 టౌన్ పిఎస్లో వైసీపీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ అల్లు అర్జున్పై కేసు నమోదు చేశారండి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే అల్లు అర్జున్పై కేసు నమోదు చేశారు. సో దీనిపైన అయితే సర్వత్రా వివరాలు అయితే తెలియాల్సి ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.